నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. ఘనంగా నిర్వహించిన మార్కెట్ కమిటీల నూతన పాలక మండలిల ప్రమాణ స్వీకారోత్సవం. అన్నమయ్య జిల్లా రాయచోటి మార్కెట్ కమిటీ నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవం, లక్కిరెడ్డిపల్లి మార్కెట్ కమిటీ పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవం రాయచోటి మార్కెట్ యార్డ్ నందు గురువారం రోజు నిర్వహించారు. ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర రవాణా, యువజన, క్రీడా శాఖ మాత్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటైన 14 నెలల్లోనే ఎన్నో అభివృద్ధి సంక్షేమ ఫలాలు మన ప్రభుత్వం అందిస్తుందని, కూటమి ప్రభుత్వం అంటే ప్రజలకు నమ్మకమని, ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువ నాయకులు నారా లోకేష్ బాబు సారథ్యంలో ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా సంక్షేమం, అభివృద్ధి ఫలాలు అందుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన మార్కెట్ కమిటీ చైర్మన్లు బోరెడ్డి రాంప్రసాద్ రెడ్డి, ఎస్ఎండి షఫీ నాయక్, మాజీ ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి, జిల్లా బీజేపీ అధ్యక్షులు సాయి లోకేష్ తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
గట్టిగా చప్పట్లు కరతాళ ధ్వనులతో ఆహ్వానించండి.
భారత్ మాతాకి. రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు,
గారు, మార్కెటింగ్ సెక్రటరీ గారు ప్రమాణం చేపించబోతారు. మదన్మోహన్ రెడ్డి గారు, ప్లీజ్ మైక్ కొట్టిండి. సత్యకుమార్ గారిని బోరెడ్డి రాంప్రసాద్ రెడ్డి గారు ఇప్పుడే సన్మానం చేయుచున్నారు. గట్టిగా మీ హర్షధ్వానాల మధ్య గట్టిగా చప్పట్లు కొట్టి.
ఇప్పుడు బోడేటి రాంప్రసాద్ రెడ్డి గారు మొట్టమొదటిగా రాయచోటి పాలకవర్గ అధ్యక్షుడిగా ప్రమాణం చేయబోతున్నారు. మదన్ మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయించబోతున్నారు. ప్లీజ్ మైక్ త్వరగా ఉండి.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారాలు. ఈరోజు వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్ష
పార్టీ నెంబర్ 628 వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయచోటి లక్కిరెడ్డిపల్లి యొక్క అధ్యక్షుడిగా నియమింపబడిన శ్రీ ఎస్ఎండి మొహమ్మద్ షఫీ నాయక్ అని నేను
688 వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయచోటి లక్కిరెడ్డిపల్లి యొక్క అధ్యక్షుడిగా నియమించబడిన నేను మీ పేరు చెప్పండి. అను నేను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు
వ్యవసాయ మార్కెట్ ఉత్పత్తులు మరియు పశుగణాలు మార్కెట్ చట్టం 1966 నిబంధనలు లోబడి నా విధులు నిర్వహిస్తూ రాయచోటి సంక్షేమంకు లక్కిరెడ్డిపల్లి మార్కెట్ కమిటీ అభివృద్ధి కృషి చేస్తానని దేవుని ప్రమాణం చేస్తున్నాను.
పశుగణాలు మార్కెట్ చట్టము 1966 నిబంధనలకు లోబడి నా విధులు నిర్వర్తిస్తూ రైతు సంక్షేమకు లక్కిరెడ్డిపల్లి మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని దేవుడి మీద ప్రమాణం చేయించున్నాను. నేను ఈ దినమున అనగా తేదీ 11/9/2025 పదవి బాధ్యతను స్వీకరించున్నాను.
ఈ దినమున అనగా తేదీ 11/9/2025 పదవి బాధ్యతలను స్వీకరిస్తున్నాను.
నేను మీ పేరు చెప్పుకోండి, చదివినట్టు మీరు చెప్పినట్టు మీరు చెప్పండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము GORT number
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOT number
ప్రకారము వ్యవసాయ మార్కెట్ కమిటీ లక్కిరెడ్డిపల్లి యొక్క
వ్యవసాయ మార్కెట్ కమిటీ లక్కిరెడ్డిపల్లి యొక్క
మెంబర్లుగా నియమించబడిన నేను మీ పేరు చెప్పండి.
మెంబర్గా నేను మల్లికార్జున నేను వ్యవసాయ ఉత్పత్తులు మరియు
అను నేను వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగ్రామాల మార్కెట్ చట్టము 1966 నిబంధనలకు లోబడి నా విధులు నిర్వర్తించుతూ రైతు సంక్షేమకు లక్కిరెడ్డిపల్లి మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణము చేయుచున్నాను.
మార్కెట్ చట్టము 1966 నిబంధనలకు లోబడి నా విధులు నిర్వర్తించుచు రైతు సంక్షేమంకు లక్కిరెడ్డిపల్లి మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణము చేయుచున్నాను.
నేను ఈ దినము అనగా తేదీ 11/9/2025 నా పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
నేను ఈ దినమునగా తేదీ 11/9/2025 నా పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
వేదిక మీద నుంచి పెద్దలకి, మండిపల్లి రామప్రసాద్ గారికి, సత్యకుమార్ సార్ గారికి మరియు పెద్దలకి అందరికీ నమస్కారాలు. ఈరోజు 50 ఏళ్ల నుంచి ఏ రోజు కూడా బీసీ మైనార్టీస్కి లక్కిరెడ్డిపల్లిలో ఏ రోజు కూడా మార్కెట్ కమిటీ చైర్మన్గా ఒక్క అవకాశం రాలేదు. కానీ తొలిసారిగా 55 ఏళ్ల చరిత్రలో మండిపల్లి రామప్రసన్న గారు నన్ను నమ్మి ఈరోజు నా బాధ్యతలు అప్పగించారు. ఈరోజు వాళ్ళకు రుణపడి ఉంటాను. ఏదైనా అవసరం ఉన్న అన్నగారు బాగా మనకి ఏదైనా లక్కిరెడ్డిపల్లి మండలంలో ఏ అవసరం ఉన్నా పలుకుతున్నారు. అలాగే లక్ష్మీప్రసన్న గారు మాకు దీనికి బాగా సహాయం చేశారు. వాళ్ళందరికీ నమస్కారం.
రాయచోటి మార్కెట్ యార్డు చైర్మన్గా, లక్కిరెడ్డిపల్లి మార్కెట్ యార్డ్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న పోతిరెడ్డి రాంప్రసాద్ రెడ్డి గారికి, షఫీ నాయక్ గారికి, అదేవిధంగా ఉపాధ్యక్షులుగా బాధ్యతలు తీసుకున్న శ్రీనివాసులు నాయుడు గారికి, మల్లికార్జున గారికి, డైరెక్టర్లుగా కూడా బాధ్యతలు తీసుకున్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఈ రెండు మార్కెట్ యార్డులని అభివృద్ధి చేసి రైతులు తమ పండించుకునే పంటని మార్కెట్ యార్డు ద్వారా తీసుకొచ్చేటువంటి అంతరాయం, ఆటంకం లేకుండా బయట ప్రాంతాలకి అమ్ముకునే దిశగా మీరు ప్రయత్నాలు చేయాలని, గత కొన్ని సంవత్సరాలుగా ఒక అస్తిత్వాన్ని కోల్పోయిన ఈ మార్కెట్ యార్డ్కి ఒక కొత్త కలం తీసుకొచ్చి రాయచోటి, లక్కిరెడ్డిపల్లె ప్రాంతంలోని రైతన్నలకి బాసటగా నిలవాలని ఈ సందర్భంగా నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇవాళ ఇప్పుడే కాసేపు ముందు రాయచోటి ఏరియా ఆసుపత్రిలో ఒక 50 పడకల క్రిటికల్ కేర్ బ్లాక్కి భూమి పూజ చేసి వస్తున్నాం. మీ అందరికీ తెలుసు, కొన్ని దశాబ్దాలుగా రాయచోటిలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఎప్పుడో ఉన్న ఆసుపత్రి అభివృద్ధి చేయడానికి గతంలో కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు 2018లో ఈ 50 పడకల ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రి చేయడానికి చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేస్తే అది కాస్త పూర్తి చేయడానికి 5 సంవత్సరాలు తీసుకొని మొన్న ఎన్నికల సందర్భంలో పూర్తి చేసినట్టుగా రంగులేసి, అంటే పూర్తి చేయడానికి 5 సంవత్సరాలు పట్టింది. గత ప్రభుత్వం మంజూరు చేస్తే దాన్ని నిర్మించడానికి 5 సంవత్సరాలు పట్టింది. అటువంటి ప్రజాప్రతినిధులు ఈ ప్రాంతంలో ఉండేవాళ్ళు, అటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ ప్రాంతంలో ఉండేవాళ్ళు. కానీ యువ నాయకుడు తన తండ్రి నుంచి, తన బాబాయ్ నుంచి ప్రజలకు సేవ చేయాలనే ఒక ఆశయాన్ని పుణికిపుచ్చుకున్నవాడు కాబట్టి తను మంత్రి అయిన కొద్ది రోజుల్లోనే రాయచోటికి అదనంగా 50 పడకల క్రిటికల్ కేర్ బ్లాక్ని 24 కోట్లతో మంజూరు చేసుకుని దానికి వెంటనే వాళ్ళ భూమి పూజ కూడా నిర్వహించి రాబోయే 10 నెలల నుంచి ఒక్క సంవత్సరం, మాక్సిమం ఒక్క సంవత్సరం లోపలే 50 పడకల క్రిటికల్ కేర్ బ్లాక్ రాయచోటిలో 45,000 చదరపు అడుగుల నిర్మాణంలో పూర్తవుతుంది.
నాణ్యమైన వైద్య సేవల్ని ఎటువంటి రాజకీయ వివక్ష లేకుండా, కుల మత వర్గ విభేదాలు లేకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి, అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరికి అందరికీ కూడా నాణ్యమైన వైద్య సేవలు అందించి రాయచోటి ప్రాంతంలో ఎవరికైనా ఆరోగ్యపరమైన ఇబ్బంది వచ్చినా, సమస్య వచ్చినా కడపకో తిరుపతికో వేలూరుకు పోవాల్సిన అవసరం లేకుండా ఎటువంటి నాణ్యమైన వైద్య సేవనైనా రాయచోటి లాంటి అత్యంత వెనుకబడిన ప్రాంతంలోనే అందిస్తానని ఒక భరోసా ప్రజలకు కల్పించడం కోసం ఇవాళ రాంప్రసాద్ రెడ్డి గారికి భూమి పూజ చేశారు. ప్రజల పట్ల ప్రజల
మనందరము చూసాం. మన నియోజకవర్గ విషయానికి వస్తేనే ఒకసారి ఆలోచించండి. నిజంగా అభివృద్ధి జరిగింటే గత 14 నెలల్లో తాగునీటి సమస్య లేవనెత్తితే సుమారు మన నియోజకవర్గంలోనే మనం 400 బోర్లు వేసి ఇక్కడ నీళ్ల సౌకర్యం కల్పించుకుంటున్నాం. గతంలో ఆ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో నీటి సౌకర్యం కల్పించింటే ఈ బాధ మనకు వచ్చేదాన్ని అడుగుతున్నా. ఇంకో విషయం అడుగుతున్నా, హంద్రీనీవా కాలువ ఏదైతే ఉందో గత 15 సంవత్సరాలుగా చెట్లు మొలిచి ఏ విధమైన అభివృద్ధికి నోచుకోకుండా ఉంటే ఇప్పుడు మన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత సుమారు 400 కోట్ల రూపాయలు వెచ్చించి రేపు నెలలోనే టెండర్కి పిలిపించుకొని వచ్చే విధంగా మన ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకుంటున్నారు. శ్రీనివాసపురం రిజర్వాయర్కు హంద్రీనీవా ద్వారా నీళ్లు వస్తే 25,000 ఎకరాలకు సంబేపల్లి చిన్నమండెం మండలాలకు నీళ్లు అందించే విధంగా వచ్చే ఒక సంవత్సరంలోనే నీళ్లు ఇచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటున్నా. అలాగే రాయచోటికి సంబంధించిన 6 మండలాల ప్రజలు, మన కార్యకర్తలు ఉన్నారు. సోదర సోదరుమణులారా, మనకు నీటితో చాలా సమస్య ఉంది. ప్రభుత్వం ఏర్పాటై 14 నెలలైంది. 175 నియోజకవర్గాలుంటే మొట్టమొదటిగా ఫస్ట్ ఫేజ్లోనే ఏదైతే నరేంద్ర మోడీ గారి స్కీమ్ ఒకటి ఉందో, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వాటా ఇవ్వకుండా దాన్ని పక్కన పెడితే జల్ జీవన్ మిషన్ కింద మన రాయచోటి నియోజకవర్గాన్ని కూడా ఎంచుకోవడం జరిగింది. దానిలో భాగంగా రాయచోటికి పట్టణానికి ఏ విధంగా వెలుగులో నీళ్లు అందిస్తున్నామో అదే విధంగా రాయచోటి నియోజకవర్గంలో ఉన్న 6 మండలాలకు పైప్ లైన్ ద్వారా, కుళాయిల ద్వారా 840 పల్లెలకు వచ్చే 1.5 సంవత్సరంలోనే జల్ జీవన్ మిషన్ కింద సుమారు 400 కోట్ల రూపాయలతో ఫస్ట్ ఫేజ్ లోనే నీళ్లు అందించే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. వచ్చే నెలలోనే మన వెలిగల్లు ప్రాజెక్టు దగ్గర 30,000 మందితో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి శంకుస్థాపన కార్యక్రమం కూడా అక్కడే ఏర్పాటు చేస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.